సార్, ఈ మధ్య ఐబొమ్మని బ్యాన్ చేశారు, పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. దాంతో ఇండస్ట్రీలో సమస్య తీరిపోయిందా?
ఏమండి, it's it's an ongoing.
ఉమ్.
ఏమండి, ఒకటి పోతే ఇంకోటి వస్తుంది.
ఒక ఒక వెబ్సైట్, యా, ఇంకోటి వస్తుంది.
పైరసీ అనేది ఇప్పుడు చిన్నప్పుడు విహెచ్ఎస్లు వీటిల్లో పైరసీ వచ్చేది.
అవును. అవును.
అది దాటి ఇప్పుడు ఇంటర్నెట్ ఇది వచ్చిన తర్వాత, అంతకుముందు ఏంటి పైరసీ క్యాసెట్స్ ఉండే, తర్వాత ఏమైంది పైరసీ సీడీలు వచ్చినాయి, తర్వాత డివిడీలు వచ్చినాయి,
అవును. అవును.
పెన్ డ్రైవ్లు.
ఇప్పుడు తర్వాత పెన్ డ్రైవ్లు కొంతకాలం. ఇప్పటికీ పెన్ డ్రైవ్లు ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా టెలిగ్రాము అది లేకపోతే ఇంకోటి, అది లేకపోతే ఈ పలానా సైట్కి వెళ్ళండి అని చెప్పేసి అనేది.
హ్మ్.
సో ఫార్మాట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఐ బొమ్మ కాకపోతే ఇంకో బొమ్మ ఉంటుంది.
<chuckles> ఆ!
బట్ అది కొద్దిగా లైమ్ లైట్లోకి వచ్చేసరికి కొద్దిగా టైం పడుతుంది.
హ్మ్. కానీ ఇలా
పైరసీని ఆపడం అనేది అసలు జరిగే పని కాదండి.
అది గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమన్నా పూనుకొని.
మనం ఎంత తక్కువ పైరసీ జరుగుతుంది అనేది చూసుకోవాలి తప్పితే అసలు పైరసీ ఎరాడికేట్ అనేది అవ్వదు.